హలో అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ ప్రాన్ బిర్యానీ అండి. ఈ ప్రాన్ బిర్యానీ ఇలా ప్రెషర్ కుక్కర్లో చేశాను. ఇలా చేస్తే చాలా బాగుంటుంది టేస్టు. దీనికోసం మనము మంచి ప్రాన్స్ తీసుకొని ఒక వాష్ చేసేసుకొని ఉప్పు నిమ్మరసం వేసేసుకొని వాష్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇవి ఒక హాఫ్ కేజీ ఉంటాయండి. దీనిలోకి ఇప్పుడు సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకుంటున్నాను. కారం ఒక స్పూన్ దాకా వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు పెరుగు వేసుకుంటున్నాను. వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టేసుకొని తర్వాత మనం ఇప్పుడు మసాలా దినుసులు తీసుకుంటున్నాము. దీనికి టమాటో ప్యూరీ చేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, జీడిపప్పు వేసి చేశాను కొంచెం, ఒక 5-6 పలుకులు వేసి. ఇది హోల్ గరం మసాలా, సాజీరా ఏమో ఒక స్పూన్ తీసుకున్నాను. బిర్యానీ ఆకులు, స్టార్ మొగ్గ, కొంచెం మిరియాలు తీసుకున్నానండి ఒక హాఫ్ స్పూను, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, లవంగాలు కొంచెం, పుదీనా, కొత్తిమీర అండి. 2 ఆనియన్స్ కట్ చేసుకొని ఇలా పెద్ద ముక్కలుగా పెట్టుకున్నాను. 2 పచ్చిమిర్చి. ఇప్పుడు దీనికోసం ఇలా బాస్మతి రైస్ తీసేసుకొని ముందు కడిగి పెట్టేసుకుంటున్నానండి. ఒక 2 గ్లాసులు తీసుకున్నాను. ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వంపేసుకొని ఒక గ్లాసు వాటర్ పోసేసుకొని ఇట్లా పక్కన పెట్టుకోవాలి. ఒక పావు గంట నానితే సరిపోతుందండి. ఎక్కువ నానితే మళ్ళీ మెత్తగా అయిపోతుంది రైసు. సరిపోయింది. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టుకున్నాను. ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలండి. ఒక స్పూను నెయ్యి వేసుకొని ఇప్పుడు ఈ మసాలా దినుసులు, సాజీరా అన్నీ వేసేసుకోవాలండి. ఇంకా కొంచెం వేడి తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేటంత వరకు వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు టమాటో ప్యూరీ పోసేసుకోవాలి. ఇంకా ఒక 3 టమాటాలు సరిపోతాయండి దీనిలోకి. హాఫ్ కేజీ రైస్ కదా, ఇట్లా చేసుకోవాలి. దీన్ని కొంచెం మగ్గాలండి బాగా, పచ్చి వాసన బయటంతా ఉంచుకోవాలి. టైం పడుతుంది కదా, కొంచెం మగ్గుతుంది. ఇప్పుడు ఒక 3 యాలక్కాయలు వేసుకున్నాను. వేసేసి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేసేసానండి. ఒక 2 స్పూన్లు ఉంటుందండి ఇది, పెద్ద స్పూన్లు.
ఇది కూడా పచ్చివాసన పోయేటంత వరకు బాగా వేయించుకొని నూనె పైకి తేలేటంత వరకు కలుపుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ మళ్ళీ పసుపు దీనిలో కూడా వేసుకోవాలండి. కారం కూడా ఒక స్పూన్ వేసాను. వేసి ఇట్లా బాగా దగ్గరికి వచ్చిన తర్వాత హోల్ గరం మసాలా అంతా దీనిలో వేసేసుకోవాలి. పచ్చిమిర్చి ఇంకా మ్యారినేట్ చేసిన ప్రాన్స్ కూడా దీనిలో వేసేసుకుంటున్నాం. కలిపేసుకోవాలి మొత్తము. ఈ ప్రాన్ కొంచెం మగ్గిన దాకా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అవుతుంది కదా, అప్పుడు దాకా ఇది చేసుకోవాలి. ఇట్లా ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే ఆయిల్ పైకి తేలింది కదా, బాగా ఉడికినాయి. ఇప్పుడు ఇంకా రైస్ వేసేసుకోవాలి. నానిన రైస్ తీసుకొని దీనిలో వేసేసుకోవాలండి. పైన ఈ వాటర్ లేకుండా ముందు రైస్ వేసేసుకొని తర్వాత దీనిలో మిగిలిన వాటర్ ఉంటే వాటితోటి కొలిచేసుకొని పోసేసుకోవడమేనండి. ఎసరు పోసుకోవాలి. ఒక కప్పుకి 1.5 కప్పు తీసుకున్నానండి నేను. ఒక గ్లాస్కి 1.5 గ్లాసు, 2 గ్లాసులకి 3 గ్లాసులు పోస్తున్నాను. ఒక హాఫ్ స్పూను ఉప్పు వేసేసుకోవాలి సరిపడా. ఇప్పుడే పైన పుదీనా కొత్తిమీర పెట్టేసుకొని కుక్కర్ ఆన్ చేసేసుకోవడమేనండి. మూత పెట్టేసేసుకొని వెయిట్ పెట్టుకొని కుక్కర్ ఆన్ చేసాను. హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక విజిల్ రానిస్తే సరిపోతుందండి. ఒక 2 మినిట్స్ ఆగి కట్టేసుకోవాలండి స్టవ్, అంతేనండి. ఒక పావు గంట ఆగి ఎయిర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసుకోవాలి. వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోయిందండి, ప్రాన్ బిర్యానీ. ఇట్లా సర్వ్ చేసుకుంటున్నామండి రైతాతోటి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.